అవకాశం ఉంది కాబట్టి ప్రశాంతంగా నాలుగైదు స్లాట్లలో డిఫరెంట్ ఎంట్రీస్ మీరు అటెండ్ అవ్వాలంటే 1-2 కంపెనీస్ మీరు అటెండ్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు సహనంగా మంచి ప్రతిభతో మీ యొక్క బయోడేటా 2-3 తీసుకోవాలి.
మా జాబ్ మేళకు వచ్చిన వాళ్ళందరూ కూడా, అక్కడ నించున్న వాళ్ళందరూ కూడా
11:30కి స్లాట్ స్టార్ట్ చేస్తే 11:30 నుంచి 12:30కి 1500 మంది ఒకేసారి ఎంట్రీకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే రూమ్ కి 50 మంది వేసుకుంటే మనం వెజ్ బిర్యానీ లాంటిది ఏర్పాటు చేశారు కాబట్టి క్యాంటీన్లో ఆ ఫెసిలిటీ కూడా ఉందని నేను అనుకుంటా ఉన్నాను. సో చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే కానీ
తమ్ముడు అలా జరపండి, అలా జరగండి, అలా జరపండి, అలా జరపండి, అలా జరపండి, అలా జరగండి బాబు.
రేపు పొద్దున్న మన దేశానికి భవిత. మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాం, నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు. ఆ కాన్సెప్ట్ నుంచి ఈ రోజు ఎక్కడికి వచ్చిందంటే నేటి యువతే రేపు భవిష్యత్తు అని చెప్పి, దేశ భవిష్యత్తు అని చెప్పి వచ్చింది. చాలా మంది పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇళ్లలోని కష్టపడి కూలి పని చేసుకునేవాడైనా, రిక్షా తొక్కుకునేవాడైనా తన కొడుకు కలెక్టర్ అవ్వాలని, తన కొడుకు మంచి పోలీసు ఆఫీసర్ అవ్వాలని, తన కొడుకు మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వాలని, తన ఆడబిడ్డకి కూడా తను ఉద్యోగం చేసినా చేయకపోయినా ఒక ఉద్యోగస్తుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అని ప్రతి తల్లిదండ్రులు కూడా ఆశపడతారు. ఆ ఆశకు అనుగుణంగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక పూట తిని ఒక పూట తినక వాళ్ళ స్థాయికి మించి కూడా ఈ రోజుల్లోని కాన్వెంట్లో చదివించి పెద్ద పెద్ద కాలేజీల్లో ఫీజులు కట్టి వాళ్ళందరినీ కూడా చదివించుకునే బాధ్యత తీసుకుంటారు. తీరా చదువుకొని బయటకు వచ్చి సర్టిఫికేట్ చేతులు పట్టుకుని ఎంతో గర్వంగా బయటకు వచ్చిన యువతకి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మనం గనక ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే మనం ఆ పరిస్థితులు ఎలా ఉంటాయన్న సంగతి చాలా మందికి మనకు తెలిసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న వాళ్ళు, ఆ ఉద్యోగాలు లేక వస్తుందో రాదో తెలియక చాలా మంది ఇబ్బందులు పడి కొన్ని కంపెనీస్ చుట్టూ తిరగలేక చాలా మందిని చూశాను నేను. బీటెక్లు ఎంటెక్లు చేసుకునే వాళ్ళు కూడా చిన్న చిన్న ఉద్యోగాలకి, అటెండర్ ఉద్యోగాలకి కూడా వెళ్ళే సందర్భాలు చాలా మట్టుకు కనిపించినాయి. అటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతోనే నేను లాస్ట్ ఎలక్షన్స్లో వెళ్ళేటప్పుడు కూడా మా నాయకులందరికీ కూడా ఒక మాట ఇచ్చాను. ప్రతి గ్రామంలోని కూడా నేను మాట ఇచ్చి వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లోని కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న యువత అందరికీ కూడా సుమారుగా ఉద్యోగాలు, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో సంవత్సరానికి మినిమం 5,000 చొప్పున 5 సంవత్సరాల్లోనే కూడా దగ్గర దగ్గర 25,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఆ రోజే నేను నిర్ణయం తీసుకున్నా. దానికి తగ్గట్టుగానే మీ అందరికీ కూడా ఆ రోజు ప్రామిస్ చేశాను. ప్రామిస్ చేసినట్టుగానే ఈరోజు జాబ్ మేళా ఏర్పాటు చేసుకొని ఈరోజు జాబ్ మేళా వచ్చిన వెంటనే ఎన్ని కంపెనీలు వస్తున్నాయని అడిగాను. ఫస్ట్ అడిగిన తర్వాత అడిగితే ముందు వాళ్ళు అన్నారు, అమ్మ 30 అన్నారు. నేను ఒకటే అన్నా, నేను ప్రైవేట్గా పెట్టుకుంటే ఓ 200 కంపెనీలు తీసుకొచ్చాలని నేను అనుకుంటున్నా, మరి మీరు ఏం చెప్తారు నాకు చెప్పండి అని అడిగాను. మన ఆయన పేరేంటి, గోవిందరావు గారు. అడిగితే అమ్మ నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఫస్ట్ టైం కదా, ఒక 50 కంపెనీలైనా తీసుకొస్తా, తర్వాత మీరు ఏం చేద్దామన్నా నేను రెడీగా ఉన్నానమ్మా అన్నారు. అయితే ఒకటే చెప్పా, ఫస్ట్ అవకాశంగా మీకు ఇస్తున్నాను, నాకు 50 కంపెనీలు తగ్గకుండా రావాలి, 2000 ఉద్యోగాలు ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు రావాలని చెప్పాను. దానికి తగ్గట్టుగానే వేకెన్సీస్ దగ్గర దగ్గర 2286 వేకెన్సీస్తో దగ్గర దగ్గర 55 కంపెనీల తాలూకా హెచ్ఆర్స్ అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇంకొంచెం నేను పెట్టగలనమ్మా, కాకపోతే వాళ్ళందరికీ కూడా మన రూమ్స్ ఆర్గనైజ్ చేయడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, అందువల్ల నేను చేయలేకపోయానని చెప్పాను. డెఫినెట్గా నేను ఒకటే మాట ఇస్తున్నారు, ఆయన మాట ఇచ్చిన ప్రకారం అదేవిధంగా ఇక్కడికి వచ్చిన యువత యువకులకి, అదేవిధంగా హెచ్ఆర్ వాళ్ళకి కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నా. కంపెనీలు పెట్టేటప్పుడు ఈ లోకల్లో చాలా మంది వాళ్ళ తాలూకా భూముల్ని, వాళ్ళ తాలూకా పొలాల్ని, వాళ్ళ తాలూకా కుటుంబ అంటే వాళ్ళ తాలూకా జీవనోపాధిని కూడా పక్కన పెట్టి కంపెనీ వస్తే తమ బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఏకైక కారణంతో, ఆశతో ఇక్కడ చాలా మంది కంపెనీలకి మన అంతా అచ్యుతాపురం కానివ్వండి, పరవాడ కానివ్వండి, ఇటు నక్కపల్లి కానివ్వండి, ఏరియాలన్నింటిలో కూడా వాళ్ళ తాలూకా భూములు ఇచ్చి కంపెనీలు పెట్టుకుని ఏర్పాటు చేశారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీ అందరికీ కూడా దయచేసి ఇక్కడున్న లోకల్లో ఉన్న యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ఇక్కడ మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి. నేనేమనుకుంటానంటే సూటు బూటు వేసుకుని వచ్చిన చదువుకున్నవాడు కాదు, మామూలుగా కూడా వాళ్ళలో విపరీతమైన ప్రతిభ ఉంటుంది. అటువంటి ప్రతిభను మనం గనక గమనించుకోగలిగి వాళ్ళకి కనుక అవకాశాలు ఇస్తే కమిట్మెంట్తో పనిచేసి మీ కంపెనీలకి చాలా మంచి పేరు తీసుకొచ్చే యువత యువకులు ఈ నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను అందరికీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్తున్నా. మీరు అనుకోవచ్చు, మేడం ఇప్పుడు 5 నెలలు 6 నెలల్లో 2000 ఉద్యోగాలు అన్నారు, ఇప్పుడు ఎంతమందికి వస్తాయి ఏంటో అవన్నీ కూడా మీతో పాటు నేను అంతా చెక్ చేసుకుంటా. నాకు నా మెంటాలిటీ ఎలాంటిదంటే మీ అందరికీ తెలుసు. ముందు నా వైపు నుంచి నేను మాట్లాడడం మొదలుపెట్టినా మీ వైపు నుంచి కూడా నేనే అటువైపు వెళ్ళి మాట్లాడుకున్న సమాధానం ఎదుర్కొనే మనిషిని నేను. కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఉద్యోగాలకి అవకాశం ఉండేటప్పుడు అదే అంటారు కదా, ఎక్స్ప్లోర్ అవ్వాలి, బయటికి వెళ్ళాలి, నలుగురి మధ్యలో తిరగాలి, ఏం జరుగుతుందని తెలుసుకోవాలి, మంచి ఏదో చెడేదో అవగాహన కల్పించుకోవాలి. అప్పుడే మన భవిష్యత్తుకు ఒక మంచి బాట ఉంటుందని మీ అందరికీ కూడా తెలియచెప్పుకుంటూ ఒకటే చెప్తున్నానమ్మా, మీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో ముందుకెళ్లాలని కోరుకుంటున్నా. మరొక విషయం మీ అందరికీ చెప్పాలి. నేను 25,000 నేను టార్గెట్ పెట్టుకుంటే మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాకు దగ్గర దగ్గర పాయకరావుపేట నియోజకవర్గంలో 60,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు నాకు ఈరోజు కల్పించారు. అది నిజంగా చాలా ఆనందదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో 2014 నుంచి 2014-19 టైంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇక్కడ ఏపీఐఐసీకి ఎక్వైర్ చేసిన 4,000 ఎకరాల్లో ఆ రోజు రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఇక్కడ కంపెనీలు వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చాలా మంది రైతులు వచ్చారు. దగ్గర దగ్గర 4,500 ఎకరాలు ఆ రోజు మేము ఎక్వైర్ చేయగలిగాం. నా అదృష్టమో మరి ఏంటో తెలియదు కానీ మీ దురదృష్టం నా అదృష్టం, లాస్ట్ 5 సంవత్సరాలు ఒక కంపెనీ కూడా రాలేదు. మళ్ళీ మేము ఎమ్మెల్యే గెలిచి ఇక్కడ మినిస్ట్రీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్కి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అవ్వడం, ఆ పార్క్ బల్క్ డ్రగ్ పార్క్ అయిపోయిన వెంటనే సుమారుగా 100 కంపెనీల పైగా ఈ రోజు లైన్లో ఉండడం ఒక ఎత్తు అయితే, ఆసిమెటల్కి సంబంధించి ఒక స్టీల్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా ఈరోజు వాళ్ళు ముందుకు రావడమే కాదు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి నక్కపల్లి ఏరియాలో కనుక అది వస్తే మన అక్కడున్న చుట్టుపక్కల అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు బాగుంటాయని చెప్పి ఈరోజు అక్కడ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఒక్కసారిగా మనం ఆలోచించుకుంటే ఫస్ట్ ఫేజ్ లోనే 65,000 కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు పెట్టుబడి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి నాకు ఇచ్చిన మాట ఏంటంటే 2029 టైంకి మేము ఆ స్టీల్ ప్లాంట్ రన్నింగ్ లోకి తీసుకొస్తామని చెప్పారు. దాని అర్థం ఏంటంటే ఇంచుమించుకు ఎన్ని ఎన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటే ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఉద్యోగాల గురించి ఎక్కడికెక్కడికో వెళ్ళే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మన నియోజకవర్గంలోనే మీకు దగ్గరలోనే ఉద్యోగ అవకాశాలు కూడా మన ఎదురుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కడా కూడా డిస్కరేజ్ అవ్వద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. Be brave, all the best all of you. మీరు మంచిగా స్థిరపడాలి, అందరూ కూడా మంచిగా ఆలోచన చేయాలి. మీ అందరూ కూడా బాధ్యత ఒకటి ఉంది. ఈ మధ్య కాలంలో ఈ డ్రగ్స్ మీద, గంజా మీద మేమందరం కూడా పోరాటం చేస్తున్నాం. మీ అందరి నుంచి కూడా ఆ పోరాటంతో పాటు మీ అందరి సహకారం కూడా నేను మీ అందరి దగ్గర కోరుకుంటూ ఒక మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని స్కిల్ డెవలప్మెంట్ వారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ముఖ్యంగా శ్రీప్రకాష్ విద్యా సంస్థలకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈ రోజు government officials, skill development centre వారు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా ఈరోజు శ్రీప్రకాష్ స్కూల్ వాళ్ళ సారథ్యంలో వాళ్ళ తాలూకా హోస్టింగ్ లో ఈరోజు మంచి పెద్ద మెగా జాబ్ మేళా ఈ రోజు కండక్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 4000 మందికి పైగా ఈ రోజు యువత యువకులందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. దగ్గర దగ్గర 2800 మందికి ప్లేసింగ్స్ కల్పించడానికి వేకెన్సీస్ తోని దగ్గర దగ్గర 55 కంపెనీలు కూడా రావడం జరిగింది. నిజంగా దీని ఒక శుభ పరిణామం కింద భావించాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది రూరల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలకు కూలి పనులకు వెళ్ళిపోయే పరిస్థితి నుంచి ఈ రోజు వాళ్ళ చదువుకి తగ్గ గౌరవం లభిస్తుందని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేషన్ కి చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా ఆశతో ఇక్కడికి వచ్చున్నారు. వీళ్ళ ఆశలన్నిటికీ కూడా కంపల్సరీగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, పాయకరావుపేట నియోజకవర్గం త్వరలోని రాబోయే కాలంలో ఒక ఇండస్ట్రియల్ హబ్ గా మారిపోతుంది. దానికి గౌరవ సీఎం గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి బల్క్ డ్రగ్ పార్క్ మీ అందరికీ తెలుసు, సుమారుగా 2014 నుంచి 19 టైంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు సుమారుగా 4500 ఎకరాలు ఏపీఎస్సీ నుంచి ఎక్వైర్ చేశాము. లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదు, కనీసం ఒక అటువైపు ఒక రోడ్ వేసిన కూడా పాపాన పోలేదు. కానీ ఈ రోజు వచ్చిన 6 నెలల కాలంలోనే ఆ బల్క్ డ్రగ్ పార్క్ ని డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సుమారుగా 1000 కోట్ల పైగా ఈ రోజు మనం ఫండ్ తీసుకొచ్చుకోవడం, అదేవిధంగా వర్క్ కూడా స్టార్ట్ అవడం కూడా జరుగుతుంది. అందులోని సుమారుగా దగ్గర దగ్గర 100 కంపెనీలు పైగా ఆల్రెడీ రావడానికి కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళు కాకుండా మనందరికీ తెలుసు, ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ రావడానికి రెడీగా ఉన్నారు. ఆర్సిమిటల్ వాళ్ళు కూడా మీ అందరికీ తెలుసు. గౌరవ సీఎం గారు కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, గౌరవ నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళందరితోని కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఇక్కడికి రప్పించిన పరిస్థితి. వాళ్ళు ఎవరో వస్తారు, ఇక్కడికి వచ్చి కూర్చుంటారు, తర్వాత మనందరం మాట్లాడతాం అనేది కాకుండా వాళ్ళు వచ్చే ఉద్దేశం ఉంది, ఇక్కడ పెట్టే ఉద్దేశం ఉందంటే ఇమీడియట్ గా వాళ్ళని మనమే సంప్రదించి వాళ్ళకి కావలసిన అవకాశాలన్నీ ఇచ్చి ఇంత ఎంతమంది జాబ్స్ ఇస్తారు అని చెప్పి ఆ రోజు అడిగి ఈ రోజు 20 లక్షల జాబ్స్ ఏదైతే ఇస్తామని చెప్పి అప్పుడు గవర్నమెంట్ పరంగా మేమందరం చెప్పామో దానికి తగ్గట్టుగానే ఈ రోజు మన నియోజకవర్గంలోనే రాబోయే 5 సంవత్సరాల దగ్గర దగ్గర 1,00,000 ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈ రోజు కనిపించిందంటే అది నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి. మనందరం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని మాత్రం నేను అందరినీ కోరుకుంటున్నా. ఈ ఒక మంచి అవకాశం వచ్చింది, యువత యువకులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, మరొకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాబోయే కాలంలో పెట్టడానికి మొన్న 2047 విజన్ డాక్యుమెంట్ లో గౌరవ కలెక్టర్ గారు కూడా పెట్టడం, అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాల్లోని కూడా ఒక ప్రణాళిక వేసుకుని ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఆ ప్రణాళికలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసి రాబోయే వచ్చే ఫ్యాక్టరీస్ లో ముందే వీళ్ళని స్కిల్ డెవలప్ చేసి వాళ్ళని పంపించే విధంగా ముందుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.